రైతులు అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. యూరియాకు ఒక రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు చెట్లలో ఏడైతే రైతు వేదికల దగ్గర అనేకమైన బారులు తీరుస్తున్నారు. అందుకు రేవంత్ రెడ్డి గవర్నమెంటు ముందుగాల గవ సెంట్రల్ గవర్నమెంట్కు అడ్వాన్స్గా ఎంత సాగు చేస్తున్నారు, భూమి ఎంత సాగు, తెలంగాణ రైతాంగం ఎంత సాగు చేస్తుంది, ఏ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా మరి ఎంత యూరియా అవసరం పడుతుంది అనేది ముందు ముందు చూపు లేక అనేకమైన కాళ్ళు చేతులు ఇరిగి అనేక బాధలు పడుతున్నారు రైతులు ఒకరికొకరు దొబ్బుకొని. ఇక్కడ సిస్టమేటిక్ లేదు, ఏ పద్ధతి లేదు, అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇందిరమ్మ రాజ్యం అని అనేక మందిని ఇబ్బందులు పెడుతున్నారు. మరి యూరియా సకాలంలో అందలేక ఇప్పుడు నెల రెండు నెలల నుంచి వేసిన రైతు పంట పంటలు పత్తి కానివ్వండి, మొక్కజొన్నలు అసలు అసలే ఎండిపోయినాయి యూరియా లేక. దానికి యూరియా లేక ఖరాబ్ అయినాయి, ఏపుగా పెరగలేక నష్టపోయారు. కనీసం ఇప్పుడు వరి పంటలకైనా దొరుకుతుంది అంటే అసలే దొరకలేదు. ఆరు ఎకరాలు వేసుకుంటే ఒక సంచి ఇస్తున్నాడు, ఆ ఒక సంచి ఎటాని పోతుంది, అది కూడా అనేకమైన చేతులు ఇరుగుతున్నాయి. ఉదాహరణకు ఇక్కడ చూడండి, ఇగో అనేకమైన దెబ్బలు తగులుతున్నాయి. ఇక్కడ చూడు, కాళ్ళు చేతులు ఇబ్బి రైతులు మొత్తం హాస్పిటల్ పాలవుతున్నారు. అందుగురించి గవర్నమెంట్ ముందు చూపుగా ఉండి రైతులకు సకాలంలో యూరియా తొందరగా తెప్పియాలని డిమాండ్ చేస్తున్నాం.